తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారులకు కళాభివందనాలు. తెలంగాణ ఉద్యమంలో కళాకారులకు ఉద్యోగాలు వస్తాయని ఆశించి ఎదురు చూసి ఎదురు చూసి ఎదనిండా గాయాలతో రాస్తున్న పాట. చెట్టబోయిన యాకన్న, ముదిరాజ్, ఇనుగుర్తి, మహబూబాబాద్ జిల్లా. మీ రాత నా రాత బ్రహ్మ గీసిన గీత కోట్లాది ప్రజలకై కన్నది తల్లాట. మీ రాత నా రాత బ్రహ్మ గీసిన గీత కోట్లాది ప్రజలకై కన్నది తల్లాట. ఊరూర తెలంగాణ ఉద్యమ బాటలు, డప్పుల్ల దరువులు, గజ్జెల్ల మోతలు, కోలాట పాటలు, కొట్లాట కొలుములు, కోలాట పాటలు, కొట్లాట కొలుములు. స్వరాష్ట్రము కొరకు సంసారము వదిలి, ఆలు పిల్లలను వదిలి, కన్నోళ్ళను వదిలాం. మీ రాత నా రాత బ్రహ్మ గీసిన గీత కోట్లాది ప్రజలకై కన్నది తల్లాట. రాట్నం వచ్చిన గాని రాత మారదాయ, ఏలే పాలకులు ఏన దన్నుతుండే బాధలతో కళాకారులు బతికెల్ల తీస్తుండు. ఎన్నికలొచ్చిన హామీలు మరిచి పూటకో మాటాయ గడియకో బాటాయ. మీ రాత నా రాత బ్రహ్మ గీసిన గీత కోట్లాది ప్రజలకై కన్నది తల్లాట. పోరులో లేనోళ్ళు మన కష్టం తింటుంటే, ఉద్యమాల పోరు ఏదైనా గుద్దుతుంటే, కంటి నిద్ర లేక ఒంటి సుఖము లేక దగపడ్డ కళాకారుల కోసం దండాలు పెడుతుండ్లు దయచూడమంటుండ్లు. మీ రాత నా రాత బ్రహ్మ గీసిన గీత కోట్లాది ప్రజలకై కన్నది తల్లాట. పెద్దన్నల మాట సద్ది మూటవుతుంది, ముఖ్యమంత్రి మాట పరవన్నమైతుంది. వెయ్యి కళ్ళతోని ఎదురు చూస్తున్నాము, వెయ్యి కళ్ళతోని ఎదురు చూస్తున్నాము. మా కష్టాలు అందించ పెద్దన్నలకు పేరు పేరున వందనాలు. మా కష్ట ఫలము అందించ చూచే పెద్దన్నలకు పేరు పేరు వందనము. మీ రాత నా రాత బ్రహ్మ రాసిన రాత కోట్లాది ప్రజలకై కన్నది తల్లాట. అందరికీ ఆశలు పెట్టవద్దన్నా, కాని కష్టాలు మీరు పాడవద్దన్నా, కాలో కంజ తాగి బతుకుదామన్నా, కాలో కంజ తాగి బతుకుదామన్నా. ఎన్నిళ్ళు చూసినా ఏమి లాభమన్నా, మా రాత గింతని ఊరుకుంటామన్నా, ఎన్నాళ్ళు ఎగసిసి వేసుకుంటామన్నా, మా బతుకు గింతని ఊరుకుంటామన్నా. ఎంత.